తెలుగు రాష్ట్రాల్లో పలు జిల్లాల్లో భూ ప్రకంపనలు వెల్లువెత్తాయి. పలు సెకండ్ల పాటు భూమి కంపించినట్లుగా తెలుస్తోంది. రిక్టర్ స్కేలుపై 5.3గా నమోదైంది భూకంప తీవ్రత. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి తిరుపతి అందిస్తారు. తిరుపతి.
సువర్ణ, ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా భూ ప్రకంపనలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారిన పరిస్థితి కనబడుతుంది. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల్లో కావచ్చు, అన్ని పట్టణాల్లో కూడా ప్రజలంతా భూ ప్రకంపనలకు సంబంధించి భయాందోళన చెందిన పరిస్థితి కనబడుతుంది. మా దగ్గర జరిగిందా, మీ దగ్గర జరిగిందా అంటూ కూడా చుట్టాలకు బంధువులకు ఫోన్లు చేసుకుంటూ స్థానికులు వీరంతా కూడా ఒక ఆందోళన చెందిన పరిస్థితి కనబడుతుంది. ఉదయం తెల్లవారుజామున 7:26 నుంచి 28 నిమిషాల పాటు కూడా ఈ భూకంపం వచ్చినట్టు స్థానికులు చెప్తున్నారు. ములుగు జిల్లా కేంద్రంగా ములుగు జిల్లా నుంచే ఈ రిక్టార్ స్కేల్ పై 5.3గా నమోదైనట్టు అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇటీవల కాలంలోనే ములుగు జిల్లాలో ఒక సునామీ సృష్టించి 50,000కు పైగా చెట్లు పడిన పరిస్థితి కనబడుతుంది. మరొకసారి కూడా ములుగు జిల్లా కేంద్రంగానే ములుగు జిల్లా నుండే ఈ భూ ప్రకంపనలు రావడంతో జిల్లా వ్యాప్తంగా ప్రజలంతా కూడా భయాందోళన చెందిన పరిస్థితి కనబడుతుంది. ములుగు జిల్లా కేంద్రం నుండే చుట్టూ ఎంత మేర అయితే 100-200 కిలోమీటర్ల మేర ఉంటుందో అన్ని చోట్ల కూడా భూకంపం వచ్చినట్టు స్థానికులు చెప్తున్నారు. ఇటు కాజీపేట మండలం రాంపూర్ లో కావచ్చు, వరంగల్ జిల్లా నర్సంపేట, ఇలా ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా చాలా చోట్ల భూకంపం వచ్చినట్టుగా స్థానికులు చెప్పినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఈ గోదావరికి సంబంధించినటువంటి ఇరువరు చుట్టుపక్కల పరివాహక ప్రాంతం అంతా కూడా ఒక్కసారిగా కంపించడంతో స్థానిక ప్రజలంతా భయాందోళన చెందిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికైతే పరిశోధకులు కావచ్చు, శాస్త్రవేత్తలకు సంబంధించి అసలు ఎందుకు భూ ప్రకంపనలు వచ్చాయి, భూకంపం రావడానికి కారణాలు ఏంటని కూడా ఇంకా పరిశీలన కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా అంతా భయాందోళన చెందుతూ ఇంట్లో సామాన్ అంతా కూడా ఇంట్లో ఉన్నటువంటి ఇంట్లో నుంచి ఆ బోళ్లు కావచ్చు, ఇంట్లో వంట సామగ్రి అంతా కింద పడిపోవడం కావచ్చు, గేట్లు తలుపులంతా ఒక శబ్దం రావడంతో కూడా అందరూ భయాందోళన పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు ఎవరి ఇంటి దగ్గర వారి సీసీ ఫుటేజ్లను గమనిస్తూ కొంతమంది అసలు ఏం జరిగింది, ఆ 2-3 సెకండ్ల పాటు, 4 సెకండ్ల పాటు ఎటువంటి భూ ప్రకంపనలు వచ్చాయంటూ కూడా ఎవరి సీసీ కెమెరాలు వాళ్ళు పరిశీలించినటువంటి పరిస్థితి కనబడుతుంది. మనం విజువల్లో చూస్తున్నాం, స్క్రీన్ మీద చాలా సీసీ ఫుటేజ్ కనుక గమనిస్తే గేటు కావచ్చు, ఇంట్లో ఉన్న బోర్లన్నీ కూడా కింద పడిపోయి శబ్దాలు వచ్చినట్టు ఆ మహిళలు కావచ్చు వారంతా కూడా వారి అభిప్రాయం వ్యక్తం పరిస్థితి కనబడుతుంది. ములుగు జిల్లా కావచ్చు, ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్ర ప్రజలంతా కూడా ఎవరి ఎక్స్పీరియన్స్ ను వారు అనుభవాన్ని అంతా కూడా మీడియాకు పంచుకున్న పరిస్థితి కనబడుతుంది. కొంతమంది ఉదయాన్నే మంచాలు కదిలినట్టు, కొంత గేటు కావచ్చు, కొంత తలుపులు శబ్దం వచ్చినట్టు, కొన్ని బోర్లకు సంబంధించి ఇంట్లో సామాగ్రి శబ్దాలు వచ్చినట్టు చెప్పినటువంటి పరిస్థితి కనబడుతుంది. తెల్లవారుజామునే ఈ భూకంపానికి సంబంధించి తెలుగు రాష్ట్రాల్లో ఏపీ, తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా కూడా ఒక భయాందోళన చెందిన పరిస్థితి కనబడుతుంది. కేవలం ఒక సెకండ్ల వ్యవధిలో ఆ భూకంపం వస్తే ఏం జరగలేదు, కానీ ఇంకా అలానే నిమిషాల వ్యవధిలో కావచ్చు, ఇంకా టైం కనుక పెరిగి ఉంటే ఎటువంటి నష్టం జరిగిందంటూ కూడా భయాందోళన పరిస్థితి కనబడుతుంది. ఇటు వాహనాలకు సంబంధించి కావచ్చు, అనేక మిగతా వస్తువులకు సంబంధించి కదిలినటువంటి దృశ్యాలను కనుక మనం గమనిస్తే ఒక సెకండ్ల పాటు కనుక వస్తేనే ఇటువంటి పరిస్థితులు తలెత్తాయి. కానీ ఒక నిమిషం పాటు ఆ భూ ప్రకంపనలు కావచ్చు, భూకంపం వచ్చింటే ఎటువంటి ప్రమాదం జరిగినట్టు కూడా జరిగి ఉండేదంటూ కూడా స్థానికులు అభిప్రాయం వ్యక్త పరిస్థితి అయితే కనబడుతుంది. అని ఇప్పటి వరకు ములుగు జిల్లా వ్యాప్తంగా కావచ్చు, ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ప్రజలంతా కూడా ఇళ్లలోకి బయటకు వచ్చి ఎప్పుడు ఏం జరుగుతుంది, ఇంకా ఇళ్లలోకి వెళ్ళాలంటే భయపడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇంట్లోకి వెళ్ళి చూస్తే బోళ్ళు కావచ్చు, మిగతా వస్తువులన్నీ కూడా కింద పడిపోయి ఉండడంతో కూడా అసలు ఆ సెకండ్ల పాటు ఏం జరిగిందంటూ కూడా వారి ఎక్స్పీరియన్స్ ను ఒకరికొకరు పంచుకుంటూ ఈ భూకంపం గురించి పరిస్థితి కనబడతా ఉంది. Suvarna.
Right, thank you for the updates Tirupati.